యుద్ధంలో గెలిచి సంతోషంగా ఆనందంగా ఇంటికి వస్తున్నాడు. నేను యుద్ధంలో గెలిచాను, నా శత్రువులు నాకంటే బలవంతులైన వాళ్ళని నేను ఓడించగలిగాను అని సంతోషంగా ఇంటికి వస్తాడంటే వాళ్ళ అతని యొక్క కుమార్తె తండ్రి అని ఇంట్లోంచి పరిగెట్టుకుంటూ బయటకు వచ్చింది. ఆ తండ్రి పేరు యెఫ్తా, కుమార్తె పేరు బైబిల్లో ప్రస్తావించబడలా. నాన్న అని పరిగెట్టుకుంటూ వచ్చింది. అలా పరిగెట్టుకుంటూ వచ్చిన ఆ బిడ్డను చూసి తండ్రి ఏడుస్తూ ఉన్నాడు. ఆ ఏడ్చిన సందర్భం ఎట్లా ఉంది? న్యాయాధిపతుల గ్రంథం పదకొండవ అధ్యాయం, న్యాయాధిపతుల గ్రంథం పదకొండవ అధ్యాయం ముప్పై నాలుగవ ముప్పై నాలుగవ వచనం. యెఫ్తా మిస్పాలో ఉన్న తన ఇంటికి వచ్చినప్పుడు అతని కుమార్తె తంబురులతోనూ నాట్యములతోనూ బయలుదేరి అతన్ని ఎదుర్కొనెను. ఆమె కాక అతనికి మగ సంతానమే గాని ఆడ సంతానమే లేదు. కాబట్టి అతడు ఆమెను చూచి తన బట్టలు చింపుకుని, అయ్యో నా కుమారి, నీవు నన్ను బహుగా కృంగజేసితివే, నువ్వు నన్ను తల్లడింప చేయువారిలో ఒకటివైతివి, నేను యెహోవాకు మాట ఇచ్చి ఉన్నాను కనుక వెనుక తీయలేను. తన కుమార్తెను చూచి యెఫ్తా ఏడుస్తా, ఎంత పని చేసావమ్మా, నాకు దేవునికి మాట ఇచ్చాను, నేను శత్రువులతో యుద్ధం చేసినప్పుడు ఆ యుద్ధంలో గెలిస్తే నా కుమార్తెను నేను ద ఎవరైతే నా ఇంటిలోంచి వస్తారో వాళ్ళని దహన బలి అర్పిస్తానన్నాను. అమ్మా నువ్వు వచ్చావేంటమ్మా ఇంటిలోంచి అని చెప్పి బహుగా బహుగా ఏడుస్తా ఉన్నాడు. ఏడ్చిన తన కుమార్తెతో ఒక మాట అంటున్నాడు, అమ్మా దేవునికి నేను మాట ఇచ్చాను, ఆ మాట ప్రకారం నేను చేయాలి. ఈ వచనాలు నేను చదువుతున్నప్పుడు ఆ కుమార్తె తండ్రికి ఎదురుగా వస్తున్నప్పుడు తండ్రి అక్కడే కుదేలైపోయాడు. ఒకే రకంగా చెప్పాలంటే కుప్పకూలిపోయాడు. ఎంత పని చేసావమ్మా అని. ఈ వచనాల ద్వారా అర్థం చేసుకోవాల్సిన పాఠం, అరే పిల్లలు మీకు చెప్తున్న మాట, మీరేదైనా తప్పు చేస్తే కుదేలైపోయేది మీరు కాదురా, తల్లిదండ్రులు. మీ వయసులో మీకేముంటుందంటే అట్రాక్షన్, ఎవరు చేస్తలేదు నేను చేస్తే తప్పేంటి అని అని ఈ వయసుకు వచ్చిన పిల్లలు చేసే కొన్ని పొరపాటులు బట్టి వాళ్ళ తల్లిదండ్రులు కుదేలైపోతున్న వాళ్ళు లేరా? కుప్పకూలిపోయి రోడ్డు మీదకి రావాలన్నా సరే రాకుండా ఒంటిలో ఉండిపోతున్న తల్లిదండ్రులు ఎంతమంది లేరు.
కన్నారా కన్నారా మిమ్మల్ని పెంచారా? మీకు ఏది కావాలంటే అది కొన్నారా? నాకు ఆ బట్టలు వద్దంటే ఈ బట్టలు కొన్నారు, ఈ బట్టలు వద్దంటే ఇంకో బట్టలు కొన్నారా? మీకు ఏది కావాలంటే అది తీసుకొచ్చి మీకు చేతిలో పెట్టారా? ఇప్పుడు మీరు వయసుకు వచ్చిన తర్వాత మీకు నచ్చిన యాసాలు మీరు వేసి అమ్మా నాన్నని బాధ పెడతారా? మిమ్మల్ని ఏమనాలి అసలు? ఏమనంటే నాకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిపోయినాయి, నాకు ఇష్టం, నేను ఏదైనా చెయ్యొచ్చు. నీ జీవితంలో పడే మచ్చ నీ మీదే పడుతున్నట్టు కాదు, నిన్ను కన్న పెంచిన తల్లిదండ్రుల మీద కూడా మచ్చ పడుతుంది. ముఖ్యంగా ఆడపిల్లలు ఏదైనా తప్పు చేస్తే ఏ విధంగా పెంచారంటే ఆ పిల్లలని తల్లిదండ్రులు తిట్టే వాళ్ళు ఎంతోమంది లేరు సమాజంలో. అమ్మా నాన్నలు మంచిగా చెప్తారు, ఎవరు చెడిపోవాలని చెప్పరు, ఎవరేమో పాడైపోవాలని చెప్పరు. కానీ చేసే పనులు బట్టి అమ్మా నాన్నలు ఎంతమంది కుదేలైపోవడం లేదు. కాస్త ఆలోచించండి. నువ్వు సరదాగా తిరిగే తిరుగుడు బట్టి, నువ్వు సరదాగా మాట్లాడే మాటను బట్టి, నువ్వు సరదాగా వేసే ఒక వేషం బట్టి, సినిమాకే కదా అందరూ వెళ్తున్నారు కదా, జస్ట్ నేను కూడా ఒక ఫ్రెండ్స్గా వెళ్ళాను అనే ఒక్క మాటను బట్టి నీ తండ్రి ఎంత కృంగిపోతున్నాడో, నీ తల్లి ఎంత కృంగిపోతుందో. నువ్వు బయటికి వెళ్ళినప్పటి నుంచి ఇంటి దాకా వచ్చే లోపు అమ్మో నా బిడ్డ ఇంటికి వస్తుందా లేదా, ఏం జరుగుతుంది, దిగులు, బెంగ, భయం, టెన్షను. అందుకే షుగర్లు వచ్చేస్తున్నా, బీపీలు వచ్చేస్తున్నా. పిల్లల్ని బట్టేనండి చాలామందిగా, పిల్లల్ని బట్టే. యెఫ్తా తన కుమార్తె చేసిన పనిని బట్టి యెఫ్తా కృంగిపోయాడు ఒకసారి. ఏంటమ్మా ఎంత పని చేసావు నువ్వు అని. పిల్లలు, మీ తల్లిదండ్రులు మీకోసం చాలా కష్టపడుతున్నారు. వాళ్ళ కష్టానికి విలువ ఇవ్వండి, వాళ్ళ కష్టాన్ని అర్థం చేసుకోండి. ఏదైనా నేను పొరపాటు చేస్తే నా తండ్రి ఏమైపోతాడు, నా తల్లి ఏమైపోతుంది, నా కుటుంబం ఏమైపోతుంది, ఆ భయం పిల్లల్లో ఉండాలి. ఆ భయం పిల్లల్లో ఉంటే వాళ్ళు తల్లిదండ్రులకు ఎప్పుడు పేరు తెచ్చేవారిగానే ఉంటారు. దేవునికి స్తోత్రం. ఈ రోజుల్లో పిల్లల్లో భయం లేదు. ఇంటికాడ ఉంటే ఒకలాగా ఉంటారు, కాలేజీలో ఉంటే ఒకలాగా ఉంటారు, రోడ్డు మీద ఉంటే ఒకలాగా ఉంటారు. అంత వేషం, అంతా వేషం. అమ్మ నాన్న ముందు ఏమి ఎరగని మంచి పిల్లల్లాగా ఉంటారు. బయటికి వెళితే వాళ్ళని చూస్తే అమ్మో ఏళ్ళైనా అన్నట్టుగా ఉంటారు. అలా ఉండకండి. చివరికి నష్టపోయేది మీ జీవితాలే, కృంగిపోయేది తల్లిదండ్రులే. యెఫ్తా తన కుమార్తెను బట్టి ఎలాగైతే తండ్రి కృంగిపోయాడో, ఈనాడు పిల్లలను బట్టి తల్లిదండ్రులు కృంగిపోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి పిల్లల వలె మీరు ఉండకుండా మీ తల్లిదండ్రులకు ఒలీవ మొక్కల వలె మీరు ఉందురుగాక. దేవునికి స్తోత్రం. నా వాక్యాన్ని ముగించే ముందు నాలుగు సందర్భాలు చెప్పాను. మొదటిది, అబ్రహాము వలె ఎలా ఉండాలి? ధైర్యంగా ఉండండి. రెండవది మర్చిపోయారు అప్పుడే, తప్పిపోయిన కుమారుడు తండ్రి కలిగిన మంచి మనస్సును తండ్రులుగా తల్లులుగా అందరం కలిగిన వారిగా ఉండాలి. మూడవది, ఆక్సాన్ తండ్రి ఏ విధంగా అడిగిందో కుటుంబం యొక్క పరిస్థితులను జాగ్రత్తగా గమనించాలి. నాలుగవది, తల్లిదండ్రులను కృంగదీసే వారి వలె కాకుండా తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొచ్చే పిల్లలుగా ఉందురుగాక. ఈరోజు ఎవరు వాట్సాప్ చూసినా హ్యాపీ Father's Day, అమ్మో అసలు కొటేషన్లు పెడతారు ఈరోజు, బీభత్సంగా పెడతారు. నేను అనే మాట ఏంటంటే, కొటేషన్లు ఎంత పెడుతున్నామా అన్నది ప్రాముఖ్యం కాదు. వాట్సాప్లో మా డాడీ హ్యాపీ Father's Day అని చెప్పడం గొప్ప కాదు. మీ డాడీకి ఎప్పుడు నువ్వు తలదించుకునేలా కాకుండా మీ డాడీ తలెత్తుకునేలాగా, మీ మమ్మీ తలెత్తుకునేలాగా పిల్లలుగా మీరుందురుగాక. కుటుంబాల్లో పిల్లలు అలాగునుండాలని తల్లిదండ్రులు ఏం చేయాలి? చివరిగా ఒక వచనాన్ని చదవండి, ముగిస్తాను. యోబు గ్రంథం మొదటి అధ్యాయం ఐదవ అధ్యాయం ఐదో వచనం. యోబు గ్రంథం మొదటి అధ్యాయం ఐదో వచనం చదవండి అమ్మ ఎవరైనా. మొదటి అధ్యాయం ఐదో వచనం.
వారి వారి నిండు దినములు తూర్పు కాగా యోబు తన కుమారులు పాపము
యోబు తన కుమారులు పాపము చేశారేమో, దే తమ హృదయాల్లో దేవుణ్ణి దూషించారేమో, వారిని పిలవనంపించి వారిని పవిత్రపరిచి వారి కొరకు దహన బలి అర్పించాడు. తన పిల్లలు ఎక్కడైనా తప్పిపోయారేమో, పడిపోయారేమో, హృదయంలో ఏదైనా పాపం చేశారేమో అని భావించిన యోబు తన పిల్లలందరినీ దగ్గరికి పిలిచి వారిని పవిత్రపరిచి వారి కొరకు ఏమర్పించాడంట? దహన బలి అర్పించాడు. నీ పిల్లలు దారి తప్పిపోకూడదని, నీ పిల్లలు నువ్వు తలదించుకునేలాగా ఉండకూడదని, నీ పిల్లల కోసం యోబులాగా రోజు నువ్వేం చేయాలి? కొంచెం గట్టిగా చెప్పండి. సాతానుడు ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహం వల్లే తిరుగుతా ఈ రోజున వయసుకు వచ్చిన పిల్లల్ని, చిన్న చిన్న వయసులో కలిగిన పిల్లల్ని కూడా తప్పుడు మార్గంలో నడిపిస్తా ఉన్నాడు. సాతాను చేతికి చిక్కకుండా నీ బిడ్డలు దేవుని చేతిలో ఉండాలని ఒక తల్లిగా ఒక తండ్రిగా నీ పిల్లల కోసం నువ్వేం చేయాలి? కొంచెం గట్టిగా చెప్పండి. రండి మోకరిద్దాం. నీ పిల్లలు సాతాను చేతికి దొరకకుండా, నీ పిల్లలు లోకములో ఉన్న ఆకర్షణల వైపు పడిపోకుండా మంచి మార్గము గుండా వారు వెళ్ళాలని ప్రార్థన చేయండి. నీ భర్త కష్టార్జితం కోసం ప్రార్థన చేయి. నీ కోసం నీ భర్త ఎంతో కష్టపడుతున్నాడు, ఆయన కష్టాన్ని గుర్తించు. నీ భర్త వెండుదండగా అండదండగా నువ్వు ఉండాలి. ప్రార్థన చేసుకోగలరా?
నీ బిడ్డలు మంచి మార్గము గుండా వెళ్ళాలని వారి కొరకు ఒక చిన్న ప్రార్థన. నీ భర్త ఉదయాన్నే లేచింది మొదలుకొని ఎంతో కష్టపడుతున్నాడు కదా, నీ భర్త రెక్కల కష్టార్జితము దీవించబడాలని, నీ భర్త నువ్వు అర్థం చేసుకోవాలని ప్రార్థన చేసుకో. నీ తల్లి కూడా ఎంతో కష్టపడుతుంది నీ కోసం. నీ తల్లి నీ తండ్రి కష్టం లేకుండా నువ్వు ఈరోజు ఈ స్థితిలో లేవు. వాళ్ళు బాగుండాలని ప్రార్థన చేయాలి. వాళ్ళ చుట్టూ దేవుని కాపుదలు ఉండాలని ప్రార్థన చేసుకో. నీ దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. నీ కుటుంబం చుట్టూ దేవుని కంచె వేయబడాలని ప్రార్థన చేయి. దేవుని భద్రత ఉండాలని ప్రార్థన చేయి. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ Father's Day సందర్భంగా కొన్ని విలువైన మాటలు నీ పరిశుద్ధ గ్రంథంలో నుండి మాకు బోధించారు. తండ్రి ఉపదేశించేవాడిగా ఉండాలి. ఆ ఉపదేశమును ఆలకించేవారిగా భార్య పిల్లలు ఉండాలి. అబ్రహాము ప్రతికూల పరిస్థితుల్లో కూడా ధైర్యంగా ఉన్నాడు. తండ్రి స్థానములో ఉన్నవాళ్ళు ప్రతికూల పరిస్థితుల్లో కూడా ధైర్యంగా ఉండాలి. తప్పిపోయిన కుమారుడు తండ్రి ఎట్లాగైతే ప్రేమించే మనస్సును, క్షమించే మనస్సును కలిగిన వాడిగా ఉన్నాడో, తల్లిదండ్రులుగా ప్రేమించే మనస్సును, క్షమించే మనస్సును కలిగిన వారిగా ఉండాలి. అక్సాను తనకేది కావాలో తన తండ్రి పరిస్థితిని గుర్తించి అడిగింది. కుటుంబంలో పరిస్థితులను గుర్తించే వారిగా భార్య ఉండాలి. కుటుంబంలో పరిస్థితులను గుర్తించే వారిగా పిల్లలు ఉండాలి. అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకునే మనస్సును దయచేయండి. ఈ రోజున పిల్లలను బట్టి తల్లిదండ్రులు కుదేలైపోతున్న వాళ్ళు, ఏడుస్తున్న వాళ్ళు, వాళ్ళ పిల్లల గురించి ఏమి చెప్పాలో తెలియక లోపలే కృంగిపోతున్న తల్లిదండ్రులు అనబడిన వారు ఎంతో మందిని మేము చూస్తున్నాం. అవివేకమైన పనులు, తొందరపాటు కలిగిన పనులు పిల్లలు చేయడం బట్టి ఈ రోజున తల్లిదండ్రులు ఎంతగానో కృంగిపోతున్నారు నాయన. సాతాను చేతిలోనికి పిల్లలు వెళ్ళిపోతున్నారు నాయన.
పిల్లలందరి చుట్టూ నీ భద్రతనివ్వండి అయ్యా. సాతాను చేతికి బిడ్డలు దొరకకుండా, లోకములో ఉన్న ఆకర్షణల వైపు పిల్లలు చూడకుండా మంచి మార్గాల గుండా వెళుతూ తల్లికి తండ్రికి సంతోషాన్ని తెచ్చేవారిగా, తల్లిదండ్రులు తలెత్తుకునేటట్లుగా ఉండేటట్లుగా పిల్లలకు మంచి మనస్సును, మంచి నడవడికను, మంచి ప్రవర్తనను, మంచి జీవితాలను దయచేయండి. ఈరోజు Father's Day సందర్భంగా కష్టపడుతున్న ప్రతి తండ్రికి తోడుగా ఉండండి. వారి రెక్కల కష్టార్జితాలను ఆశీర్వదించండి. వినిన ఈ మాటలని బిడల హృదయాల్లో భద్రపరచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. లేచి నిలబడదాం, కానుకల పాట పాడుకుందాం. సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయమున సమ.